ఫస్ట్ ఛాన్స్ నీకు ఎవరిచ్చారు?
ఫస్ట్ ఛాన్స్ అంటే లైక్ డాన్స్ క్లాస్‌లో ఒక ఛానల్ వాళ్ళు చూసి ఆఫర్ ఇచ్చారు. దాని తర్వాత ఒక లవ్ ఫెయిల్యూర్ సాంగ్, అక్కడి నుంచి కెరియర్ స్టార్ట్ అయిపోయింది. ఆటోమేటిక్ గ్రోత్ వచ్చింది.
ఓకే. ఎవరు మీకు ఫస్ట్ ఛాన్స్ ఇచ్చిన అన్న పేరేంటి?
ఫస్ట్ వచ్చి కార్తిక్ మాస్టర్ అని ఒక అన్న, అతను ఇచ్చారు.
హ్మ్.
తర్వాత బాధగున్నదమ్మ అని విలేజ్ స్ట్రైకర్స్‌లో శివకృష్ణ వెళ్తురు అని ఒక అతను ఉంటారు.
హ్మ్.
సో వాళ్ళ దగ్గర నుంచి సాంగ్స్ స్టార్ట్ అయినాయి మళ్ళీ.
ఓకే. ఫస్ట్ టైమ్ అంటే అప్పుడు నువ్వు ఏం చదువుతున్నావు? డిగ్రీయా లేకపోతే ఇంటరా?
Degree starting.
Degree starting. Okay. First time నీ రెమ్యూనరేషన్ చేతిలోకి వచ్చినప్పుడు నీ ఫీలింగ్ ఎలా ఉంటుంది?
యాక్చువల్లీ ఫస్ట్ రెమ్యునరేషన్ నేను తీసుకోలేదు. మమ్మీతోనే ఇప్పించుకున్నా.
ఓకే.
కొంచెం హ్యాపీ అంటే లైక్ ఎర్న్ చేసుకున్న దానికన్నా మంచి నేమ్ వస్తుందని ఒక హ్యాపీ వచ్చింది.
హ్యాపీ వచ్చింది. అలా అలా ఫస్ట్ హిట్ అయిన సాంగ్ ఏంటి?
ఫస్ట్ అదే బాధగున్నదమ్మ.
బాధగున్నదమ్మా. ఎన్ని అంటే ఎంత పోయింది వ్యూవర్షిప్ అది?
అది 23 lakhs వరకు 2 మిలియన్స్ దాటింది.
ఐడియా ఉందా? ఓకే.
హ్మ్.
సో ఇప్పటివరకు నువ్వు 200+ సాంగ్స్ చేసున్నావా? హైయెస్ట్ వ్యూవర్షిప్ దేనికొచ్చింది?
నిండు పున్నమి వేళ.
నిండు పున్నం వేళ. ఎంత?
అది 100 దాటేసిందక్క.
అవునా?
హ్మ్. 10 CR.
కొంతమందిని నార్మల్‌గా అంటే ఈ లుక్‌లోనే చూడాలి అని అనుకుంటారు. అంటే కొంతమంది ఎక్స్‌పోజ్ చేస్తే బాగోదు. కొంతమంది ఎక్స్‌పోజ్ చేస్తేనే బావుంటారు.
హ్మ్.
అట్లా నువ్వేంటంటే పద్ధతిగా అంటే నిండుగా ఉంటేనే బావుంటాయి. ఇప్పుడు జానులిరి గారు ఉన్నారు. ఆవిడ ఎక్స్‌పోజ్ చేస్తే చూడబుద్ధి అవ్వదు.
హ్మ్.
ఎందుకంటే ఆమెను ఫస్ట్ నుండి కూడా మనం మంచిగా చూడ్డం. అంటే ఒక లుక్ అనేది కంప్లీట్‌గా అరే పద్ధతిగా ఉంటది అమ్మాయి అనే లుక్‌లో చూస్తాం. అలా మళ్ళీ నిన్ను కదా!
అవును. హ్మ్.
సో ఎప్పుడైనా ఎక్స్‌పోజ్ చేయమని లేకపోతే ఇట్లా షూట్ పర్పస్‌లో డిమాండ్స్ అట్లా ఏమైనా జరిగినాయా?
అంటే ఇప్పుడు మేము సాంగ్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు అడుగుతారు గదక్క. ఫస్టే అడుగుతా. అంటే ఏం సీన్స్ ఉన్నాయండి? ఇట్లుందా? హగ్గుందా? ఏంటి అనంటే ఇప్పుడు చెప్తారు. అనంగానే కొంచెం ఎక్స్‌పోజ్ ఉంటదంటే, ఆ కొంచెం అంటే ఓకే అంట. మరీ ఎక్కువ అన్నారంటే లేదండి నేను చేయలేను. ఇప్పుడు చెప్పకుండా సెట్‌కొచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కూడా కరెక్ట్ కాదు కాబట్టి బిఫోర్‌గా చెప్తున్నా అని చెప్పి సైలెంట్ అయిపోతా.
ఓకే.
కొంతమంది ప్రొడ్యూసర్స్ ఎట్లా అంటే, అరే! అమ్మాయి మంచిగుంది తను సపోర్ట్ ఇస్తది అని చెప్పి కొన్ని సీన్స్ తీసేసిన వాళ్ళున్నారు.
హ్మ్.
కొంతమంది ఏంటంటే, ఆహా! లేదు ఇది మస్ట్ should అని చెప్పి నన్ను పక్కకు పెట్టేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే. అలా ఎన్ని సాంగ్స్ పోయుంటాయిరా?
అలా 20 ప్లస్.
20+ నువ్వే రిజెక్ట్ చేసున్నావా? లేకపోతే వాళ్ళు రిజెక్ట్ చేసినవి కూడా ఉన్నాయా?
హ్మ్. కొన్ని నేను రిజెక్ట్ చేసా. కొన్ని వాళ్ళు అంటే ఆ సీన్స్ ఇంపార్టెంట్ అని చెప్పి నన్ను నో చెప్పారు.
ఓకే. కెరియర్ స్టార్టింగ్‌లో ఆఫర్స్ ఇస్తాము అని చెప్పి షూట్ ఫైనల్ అయింది. షూట్ రేపు ఉంటది లేదంటే ఎల్లుండి ఉంటది అని డేట్ చెప్పి ఇమ్మీడియేట్‌గా వేరే వాళ్ళని షిఫ్ట్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
రీప్లేస్ చేసుకుంటారు మనల్ని క్యాన్సిల్ చేసి.
<clears throat>
అలా నీ లైఫ్‌లో ఏమైనా జరిగినాయా?
అలా.
అవునా? ఏ సిట్యుయేషన్‌లో?
అంటే బయట చానెల్స్ వాళ్ళు గాదు. అయిన వాళ్ళే ఇట్లా పోస్ట్‌పోన్ చేసిన డేస్ ఉన్నాయి. అంటే షూట్ లేదు అని జెప్పి అదే షూట్‌కి వేరే ఆర్టిస్ట్‌ని గూడా పెట్టుకొని జేశారు.
ఓకే.
నేను ఫోను చేసి అడుగుదాం అనుకున్నా. ఏమైందన్నా? ఏమన్నా ప్రాబ్లమా? రెమ్యునరేషన్ ఎక్కువ జెప్పానా? పోనీ ఇంకేదన్నా ప్రాబ్లమా? అంటే లేదురా హీరో అతన్ని తీసుకొచ్చారు, ఆమెను తీసుకొచ్చారు. ప్రొడ్యూసర్‌కి ఆళ్ళు కావాలంట అనంటే మరి నన్నెందుకు కాంటాక్ట్ అయ్యారు? ఇప్పుడు నాకు డేట్ వేస్ట్ అయినట్టు కదా! మీకోసమని వేరే వాళ్ళకి పోస్ట్‌పోన్ చేశాను అంటే ఇంక వాళ్ళ ఆన్సర్ ఉండదు.
నేను యాక్చువల్‌గా లాస్ట్ టైము కార్తీక్ వచ్చినప్పుడు కూడా నేను ఈ క్వెషన్ అడిగా అనమాట. నార్మల్‌గా డైరెక్టర్ ఇష్టము, ప్రొడ్యూసర్ ఇష్టం ఉంటది కదా! మనం ఎవరిని పెట్టి తీయాలి, ఏంటి అనేది.
హ్మ్. హ్మ్.
క్యారెక్టర్‌కి వీళ్ళు సూట్ అవుతారు అని ఒకటుంటది కదా! మధ్యలో అంటే ఎవరైతే మెయిన్ లీడ్ చేస్తారో హీరో కానీ, హీరోయిన్ కానీ వాళ్ళెలా సెలెక్ట్ చేసుకుంటారు? పక్కన ఎవరు ఆడాలి? ఎవరు యాక్ట్ చేయాలి అనేది వాళ్ళకెలా ఉంటదండి అని అడిగాననమాట.
హ్మ్.
సో, అప్పుడు చాలా తక్కువ వాటిలో అది జరుగుతది. ఎందుకంటే వాళ్ళకి వీళ్ళకి హీరోకి గాని, లేదంటే ప్రొడ్యూసర్‌కి, డైరెక్టర్‌కి ఎక్కువ ర్యాపో ఉండి, ఎక్కువ క్లోజ్‌గా ఉంటే గనక వాళ్ళకి కంఫర్ట్ ఉన్న వాళ్ళని పెట్టుకుంటారు అని చెప్పి చెప్పాడనమాట.
హ్మ్.
సో, అది మళ్ళీ ఇప్పుడు నీ దగ్గర నుండి కూడా నేను వింటున్నా. అంటే ఇది జరుగుతది. అది కామన్ ఎక్కడైనా. అది ఓన్లీ ఫోక్ ఇండస్ట్రీ అని కాదు. ఎక్కడైనా సరే అది జరుగుతది. సో, అలా నీ దగ్గర కూడా జరిగింది.
అవును.
అలా ఒక 20 సాంగ్స్ వరకి కూడా పోయినాయి.
పోయినాయి.
ఎక్కువ బాధపడ్డ సిట్యుయేషన్ ఏంటి?
ఎక్కువ అంటే 2 సిట్యుయేషన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఒకటి నా యాక్సిడెంట్. ఇంకోటి మా అమ్మమ్మ చనిపోవడం.
అమ్మమ్మ రీసెంట్‌గా కదా!
ఆ!
మార్చ్ 14థ్ ఫెబ్ 13థ్ ఎలా?
రీసెంట్‌లీ ఎక్స్‌పైర్ 13థ్ రోజు. అంటే తనకి కొంచెం హెల్త్ ఇష్యూ ఉండే పారాలిసిస్.
హ్మ్.
1 ఇయర్ నుంచి తను సఫర్ అయితున్నారు. సడెన్‌గా మొన్న కొంచెం సీరియస్ అయింది. అప్పటికి హాస్పిటల్‌లోనే ఉన్నారు గానీ, ఆ రోజు నేను షూట్‌లో ఉన్నానక్క. లాస్ట్ మూమెంట్‌లో లేను తనతో.
హ్మ్. అది నేను విన్నాను. నువ్వు లాస్ట్ ఇంటర్వ్యూలో షేర్ చేసుకున్నావు గదా!
హ్మ్.
కంటిన్యూ అంటే ఆ విషయం తెలిసిన తర్వాత కూడా షూట్ పూర్తి చేసిన తర్వాతే వచ్చావంటగా.
అంటే ఇప్పుడు ప్రొడ్యూసర్ కష్టాలు గూడా మామూలుగా ఉండవక్క. వాళ్ళకంత అమౌంట్ వస్తున్నాయంటే వాళ్ళు ఎర్న్ చేసుకుంది మనందరికీ పెడుతున్నారు.
అవును. అవును.
సో, ఇప్పుడు నేను పోస్ట్‌పోన్ చేసి ఎళ్ళిపోయానంటే మళ్ళీ ఇంకొక డేట్ చూడాలి. మళ్ళీ నాకు పే చేసుకుంటారు.
అవును.
అంటే ఎవరన్నా ప్రాఫిటే అనుకుంటారు గానీ అక్కడ ప్రొడ్యూసర్ లాస్ ఎవరు చూడరు గదా!
అవును. That two అంటే మూవీ లేదంటే వెబ్ సీరీస్ ఇవన్నీ కంప్లీట్ డిఫరెంట్. If మన ఫోక్ సాంగ్స్ ఏంటంటే 1, 2 డేసే కదా షూట్ జరిగేది. అంటే మనం ఆ 2 డేస్ అనేది కూడా లొకేషన్స్ ఎక్కువ షిఫ్ట్ ఉండి, లేకపోతే వెదర్ సపోర్ట్ చేయకపోతే వాటి వల్లనే మనం సెకండ్ డే అనేది పెట్టుకుంటాము.
హ్మ్. అవును.
కానీ ఇలాంటి ఇష్యూస్ వల్ల జరిగిందంటే ఇప్పుడు మళ్ళీ డిఓపికి పర్ డే చార్జ్ కదా మనకి.
అవును. Per day.
So, మీకు ఆర్టిస్ట్‌లందరికీ నెక్స్ట్ డే అమౌంట్ పెరుగుతది. డీఓపీకి అమౌంట్ పెరుగుతది.
హ్మ్.
డైరెక్టర్‌కి అమౌంట్ అంటే ఉన్నదానికన్నా రూ. 1,00,000 బడ్జెట్ అయిందనుకో అది. డబుల్ అయితది కదా! ఇంకో 1,00,000 పెరిగిద్ది.
అవును.
సో, ఆయన సిట్యుయేషన్ తర్వాత సాంగ్ హిట్ అవ్వచ్చు, ఫ్లాప్ అవ్వచ్చు.
హ్మ్.
1,00,000 అంటే ఆయన ఓకే రిస్క్ చేసి పెడతాడు. అదే ఇంకో 1,00,000 అంటే అది ఆ సిట్యుయేషన్‌ని నువ్వు అర్థం చేసుకోవడం నిజంగా గ్రేట్.
కష్టం. హ్మ్.
ఆ ప్రొడ్యూసర్ ఎప్పుడు కూడా నీకు సపోర్ట్ ఉండాలి Life time.
అయ్యో! చాలా సపోర్ట్ <chuckles> చాలా బాగా మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఇంకోటి ఆ షూట్ నాకు చాలా ఇంపార్టెంటే. అంటే నా సాంగ్స్‌లో అది కూడా నాకు వన్ ఆఫ్ my favourite.
A song?
'కోయ్ కోయ్'.
'కోయి కోయి' సాంగేనా?
ట్రెండింగ్ పడ్డ సాంగే. ఆ రోజు ఫుల్ డాన్స్‌లో ఉన్న. అమ్మమ్మ ఆఫ్టర్‌నూన్ టైమ్‌లో ఎక్స్‌పైర్ అయ్యారు. నాకు తెలీదు.
హ్మ్.
నాతో మా అసిస్టెంట్ ఒక తమ్ముడొస్తాడు.
హ్మ్.
తమ్ముడికి మమ్మీ ఆల్రెడీ చెప్పారంట. ఫోన్ ఇయ్యకు, అందరూ స్టేటస్ పెట్టారు ఫ్యామిలీ వాళ్ళు. చూసిందంటే డిస్టర్బ్ అయితది. అంటే కొంచెం ఇంకా ఆ సిట్యుయేషన్ మనం తీసుకోలేం కదా!
అవును. తీసుకోలేం.
సో, నాకు ఫోన్ ఇవ్వలేడు ఈవినింగ్ దాకా.
హ్మ్.
ఈడేంటబ్బా మా తమ్ముడు ఇస్తలేడా అని చూస్తే తర్వాత ఈవినింగ్ ఫోన్ తీసుకున్నా కాలొచ్చిందని చెప్పి. మామూలుగా ఫోన్ వాట్సాప్ స్క్రోల్ చేస్తూ స్టేటస్ చూసా మమ్మీ దాంట్లో. చూడంగానే రెస్ట్ ఇన్ పీస్ అని పెట్టారు. అమ్మమ్మ చనిపోయారా అని చెప్పి నాకు ఆటోమేటిక్‌గా వాటర్ వచ్చేసాయి. మాస్టర్ వీళ్ళందరూ కూడా సరే షూట్ ఆపేద్దాం అంటే, లేదు లేదు మాస్టర్ నేను బానే ఉన్నా. కొంచెం లాస్ట్ క్లైమాక్స్ కదా! ఒక్క లిరిక్ కోసం మళ్ళీ ఒక డే ఎందుకు చేసుకొని వెళ్ళిపోదాంలే అని చెప్పి కరెక్ట్ 9కి ప్యాకప్ అయింది. 10కి అందరు టీమ్ అంతా తిన్నాము. నాకు వద్దొద్దు అన్న బలవంతంగా తినిపించారు అందరూ. ఇంకా 11కి బస్ ఎక్కి మార్నింగ్ 5కి హైదరాబాద్ రీచ్ అయ్యి అమ్మమ్మ దగ్గరికెళ్ళిపోయి ఇంక అక్కడే ఉండిపోయినాం. మొత్తం ఆ కార్యక్రమం అయిపోయేంత వరకు.
నిజంగా. అంటే ఆ సాంగ్ ఇంగ నీకు లైఫ్ టైమ్ గుర్తుంటది. మనం ఎన్ని అంటే ఒక 200, 300 1000 సాంగ్స్ చేసినా కూడా నీకు ఆ సాంగ్ నిజంగానే ఏమంటారు ఇన్‌స్టాలో చాలా వైరల్ అవుతుంది గదా అది.
మర్చిపోలేను. హ్మ్. బాగా.
సో, ఎప్పుడు అది రిలీజ్ ఏమనుకుంటున్నారు డేట్స్?
ప్రోమో మోస్ట్‌లీ నాకు తెలిసి 26th are 25th ఆ టైంలో రిలీజ్ అయిపోవచ్చు. Full song 1 week.
1 వీక్‌లో వచ్చేస్తది గదా! ఈ మధ్య అంటే డిఫరెంట్ డిఫరెంట్ సాంగ్స్ వస్తున్నాయి గదా!
హ్మ్.
నిజంగా 'కోయి కోయిది' కూడా ఫోక్‌లో తీసుకొస్తారని అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలే.
<laughs>
ఈ అవకాశం ఎట్లా అసలు ఈ థాట్ ఎవరిది?
ఈ థాట్ అంటే ఇప్పుడు ఆ ప్రొడ్యూసర్ అతనే హీరో చందు అని.
ఓకే.
అతనే ఫస్ట్ రాయించుకున్నారు ఆ సాంగ్. రాయించుకొని ఎప్పటినుంచో షూట్ చేద్దాం, షూట్ చేద్దాం అని ప్లాన్ చేసుకున్నారు. దీనికి నాకన్నా ముందు వేరే ఆర్టిస్ట్‌ని మాట్లాడారు. బట్ పేరొద్దు.
హ్మ్.
తను చేద్దాం చేద్దాం అని లాగ్ చేశారంట. తను నాకు పంపించాడు హీరో. ఒకసారి సాంగ్ విను లాస్య, నీకు నచ్చితే చేద్దాము అని చెప్పంగానే సాంగ్ విన్నా. నెక్స్ట్ సాంగ్ విన్న నెక్స్ట్ మినిట్ ఆ చందు షూట్ పెట్టుకుందాం ఎప్పుడు చెప్పు రెడీ అన్నా.
<laughs> ఓకే.
అంటే జనాల్లోకి వెళ్తది. ఇది ఒక మాస్ సాంగ్ ఉంది. సో కాస్ట్యూమ్ అనగానే ఏ టైప్ వేయాలి అని అడిగా.
అవును.
అంటే కొంచెం పైకి అని అంటే మరీ పైకి వేయను, మీడియంగా వేస్తే, ఎందుకంటే నేను ఆ స్టైల్ ఎప్పుడు వేయలేదు అని చెప్పి నీట్గా ఇంకా దానికి తగ్గట్టు కాస్ట్యూమ్స్ డిజైన్ చేసుకొని ఇంకా ఆ కాస్ట్యూమ్కి అందం ఇచ్చిందంటే మా మేకప్ అన్న.
పాషా అన్నయ్య నా పర్సనల్ మేకప్ అన్న. ఏ లుక్ ఆ లుక్ నాకు బ్యూటిఫుల్ గా చూపిస్తారు.
నిజంగా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.